SATYAM DHARMAM S D news కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దళారీ వ్యవస్థని రద్దు చేయాలి. ధాన్యాన్ని ప్రతి ధాన్యపు గింజని ప్రభుత్వమే కొనాలి. గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా అకౌంట్ లో వెయ్యాలి. పది లక్షల టన్నులు కనీసంలో కనీసం శ్రీకాకుళం జిల్లాలో పండితే ఐదు లక్షల టన్నులకు మాత్రమే ప్రొక్యూర్మెంట్ కి నిన్న కలెక్టర్ గారు అధికారాలు ఇచ్చారంట. ఐదు లక్షల టన్నులు కాదు, అవసరమైతే పది లక్షల టన్నులు కూడా కొనాలి. ఈ రోజు కొనుగోళ్లు ప్రారంభం కాక ముందే నేను ఈ రోజు పొలంకి వచ్చాను. ఆఖరి ధాన్యపు గింజ కొనేంత వరకు కూడా నేను పోరాడుతూనే ఉంటాను. ఇలాగే వస్తాను పొలాలకి, అన్ని ప్రాంతాలకు కూడా కల్లాలకి వెళ్ళి కలుస్తాను. ఎక్కడ ధాన్యం కాని కొనకుండా ఉండినా, దళారీల తాలూకా చేతివాటం ఇందులో ఉండినా, రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసినా పోరాటం ప్రారంభిస్తామని, రైతుల తరఫున ఉద్యమమే చేస్తామని నేను గట్టిగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. అచ్చెన్నాయుడు, సంబంధిత శాఖకు మంత్రి నువ్వే ఉన్నావు కాబట్టి డైరెక్ట్ గా నీకే ఈ విషయాలు తెలియజేస్తున్నాను. వెంటనే నేను నీ నియోజకవర్గం, నీ టెక్కలి, నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన చూస్తున్నటువంటి నియోజకవర్గం, రాష్ట్రానికి మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మంత్రిగా నువ్వు ఏ నిర్ణయం చేసావయ్యా? ప్రజలకు ఇలా మోసం చేస్తారా? ఇలా అన్యాయం చేస్తారా? దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. కూటమి ప్రభుత్వానికి ప్రశ్నించాం, ప్రశ్నించిన దానికి సమాధానం చెప్పండి. దయచేసి సమస్యను పరిష్కరించమని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. పండింది విస్తారంగా పండిన పంటను పది లక్షల టన్నులు టార్గెట్ ఉంటే మీరు ప్రొక్యూర్మెంట్ ఐదు లక్షల టన్నులు చేస్తామని నిన్న మనోహర్ వచ్చి ప్రకటిస్తే మంత్రి గారు, మరి మిగతా ఐదు లక్షల టన్నులు ఏం చేయాలా? ఎవరికి అమ్ముకోవాలి? ఒరిస్సాకు తరలించారా? ఒరిస్సా ధాన్యాన్ని మళ్ళీ మీరు తెచ్చి రైస్ మిల్స్ లో నింపుకుంటారా? ఈ ధాన్యాన్ని ఎక్కడికి పంపాలి? ఏం చేయాలి? రైతుల మొర ఎవరికి వినిపించుకోవాలి? నేను అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా, మంత్రికి కూడా హెచ్చరిస్తున్నా, ఈ ప్రతి ధాన్యపు గింజ కూడా కొని తీరాలని నేను తెలియజేస్తున్నాను. కొనకపోతే ఇలాగే కళ్ళాల్లో తిరుగుతాను, ఇలాగే పొలాల్లో తిరుగుతాను, తిరిగి ఆ ధాన్యపు గింజలు కొన్నారా లేదో చూస్తాను. కొనకపోతే రైతుల తరఫున ముందడుగేస్తాను, అవసరమైతే ఉద్యమమే చేస్తానని హెచ్చరిస్తున్నాను ప్రభుత్వాన్ని. రైస్ మిల్లర్ ఇక పెద్ద స్కామ్ శ్రీకాకుళంలో ఏం జరుగుతుందంటే, రాష్ట్రం మొత్తం ఇంకెంత ఘోరంగా ఉందో. శ్రీకాకుళంలో రైస్ మిల్లు ఓనర్ అచ్చెన్నాయుడు కాదని చెప్పగలడా? గోడౌన్ ఓనర్ అచ్చెన్నాయుడు కాదని చెప్పగలడా? మూడు లక్షల ముప్పై వేల టన్నులకి సీఎంఆర్ పర్మిషన్స్ తీసుకున్నది అచ్చెన్నాయుడు కాదని చెప్పగలడా? ఈ రైతుల తాలూకా ధాన్యం అంతా అక్కడికి వెళ్తే ఏసీకేకి ఆరు వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు అచ్చెన్నాయుడు తాలూకా రైస్ మిల్లులోనే, కాదని చెప్పగలడా? దమ్ముందా? నేను అడుగుతున్నాను. మరి ఐదు ఐదు ఆరు వేల రూపాయలు ఎందుకు నీకు ఇవ్వాలి ఏసీకే? ఏసీకే కంటే ఐదు వందల ఎనభై బస్తాలు ఇంచుమించు నీకు ఎందుకు ఇవ్వాలి అంటే, నీ స్వంత రైస్ మిల్లుకి, నీ స్వంత గోడౌన్స్ కి ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ ఆ ఈ ధాన్యాన్ని అంతటిని నీ నీ రైస్ మిల్లుకి రప్పించుకొని అక్కడి నుంచి మిగతా గోడౌన్స్.